మహిళా సంఘాలకు చేప పిల్లల పెంపకం. సో మహిళలకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. తెలంగాణలోని వరుసగా మహిళా సంఘాలకు సంబంధించి అంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తూ ఉన్నారు. అందులో అనేక వ్యాపారాలు కూడా తీసుకొస్తూ ఉన్నారు. ఇప్పటికే మనం చూసుకుంటే ఆర్టీసీ బస్సులు ఇవ్వడం, అదేవిధంగా కరెంటుకు సంబంధించి సోలార్ కరెంట్ అయితే ఇవ్వడం, అదేవిధంగా దాంతోపాటు ఇటీవల కొన్ని వ్యాపారాలకు సంబంధించి ప్రారంభించడం, ఇప్పుడు ఏకంగా మళ్ళీ వారికి చేపలు రొయ్యలు పెంపకంకి సంబంధించి కూడా ఈ కార్యక్రమాలు అయితే చేపడుతూ ఉన్నారు. రాష్ట్రంలో మహిళా సంఘాలకు చేప రొయ్య పిల్లల పెంపకం బాధ్యతను అప్పగిస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. దీనికోసం 122 కోట్లు విడుదల చేశామని, వాటి వినియోగం, పథకం అమలుపై ప్రభుత్వం కార్యాచరణ రూపొందిస్తుందని చెప్పేసి తెలిపారు. మహిళా సంఘాలకు 36 సంచార చేపల విక్రయ వాహనాలు కూడా ప్రారంభించడంలో ఈ కార్యక్రమంలో చెప్పారనమాట. మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు వారితో సౌర విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేయించి ఉత్పత్తి అయ్యే విద్యుత్ను మహిళలే కొనుగోలు అంటే ప్రభుత్వమే కొనుగోలు చేసి ఆదాయాన్ని సమకూరుస్తుందని, హైదరాబాద్లో మహిళలతో భారీ ఎత్తున వ్యాపార నిర్వహణ పథకం అమలుపై ప్రభుత్వం కసరత్తు చేస్తుందని, అన్ని జిల్లాల్లో డ్వాక్రా బజార్లను ఏర్పాటు చేస్తుంది అని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. పెట్రోల్ బంకులు, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు, ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలు, ఆర్టీసీ అద్దె బస్సులు వంటి వ్యాపారాల్లో మహిళా సంఘాలకు అవకాశం కల్పిస్తున్నాం. సంచార మత్స్య వాహనాల నిర్వహణ కోసం మత్స్యకార మహిళలకు శిక్షణ ఇస్తున్నాం అనమాట అని చెప్పారు. చేపల పరిశ్రమ విస్తృతికి వందల సంఖ్యలో సంచార చేపల విక్రయ వాహనాలను కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి అన్నారు. అందువల్ల రాబోయే రోజుల్లో తెలంగాణ మహిళలకు అదిరిపోయే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.